ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన కొందరు సబ్స్క్రైబర్ల కోరిక మేరకు మడమసూలు అనేది మనం ఈరోజు వీడియో తీద్దాము. ఈ యొక్క మడమసూలకు పనిచేసేటువంటి మందు చెట్టు అది అనేక రకాల వ్యాధులు ఏమైనా పనిచేస్తుంది. దాన్ని పూర్వం కూడా మనం ఒక వీడియో తీసాము. అది సర్వగ్రహ బాధలకు, చేతబడులకు అన్నిటికీ నివారణ చేసేటువంటి మూలికనే మనం గతంలో కూడా తీసాము దాన్ని. ఈ మడమసూలు అంటే ఏంటిదంటే, ఇగో ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ గడ్ గడ్డ కడుతుంది ఇక్కడ. అంటే ఇది నొప్పి వస్తుంటే పొద్దున వాళ్ళు లేవంగానే ఇగో ఇటు నడుచుకుంటూ పోతారు, అది ఇబ్బంది అవుతుంది వాళ్ళకు, కాలు అనేది ఆడదు. మరి అలాంటి దానికోసమే ఇప్పుడు ఆ మందు అనేది ఎట్లా చేసుకోవాలి, అది ఎప్పుడు కట్టుకోవాలి, ఆ మందు అనేది ఇప్పుడు చెప్పి ఆ యొక్క మూలిక రహస్యం మొత్తం ఇప్పుడు మీకు ఈరోజు వివరిస్తాను. ఇలా రండి, ఆ మూలిక ఇక్కడనే ఉన్నది. వాగు అయితే వచ్చాము, ఇది మానేరు వాగు. ఇది దీనికి ఎటు చూసినా ఇక్కడ చెక్ డ్యామ్ కట్టారు, అంత నీళ్ళు అనేది నిలువ ఉన్నాయి ఇక్కడ. ఈ వాగులనే చెట్టు అని మొలుస్తాయి. దాన్ని ఎర్రిపుచ్చ చెట్టు అని, ఏటిపాపరని, పిచ్చి పుచ్చ అని, ఈ ఇంద్రవరిని అని సంస్కృతంలో పిలుస్తారు దాన్ని. అది ఒక గొప్ప మూలిక అది. దాన్ని పొగేసుకున్న సర్వగ్రహాలు అనేటివి పారిపోతాయి. అనగా మనకు హాని చేసేటువంటి గ్రహాలు అవన్నీ పక్క జరుగుతాయి. మనము ఈరోజు ఆ మూలిక ఒక్కటి ఉంటే మనకి ఇక వైద్యం దాని ఒక్కటి తెలిస్తే మనం అన్నీ సాఫీగా ఉంటాయి. మనం ఇలా రండిగా మనం గతంలో కూడా దీనిపై వీడియో తీసాము. దీని కాయలు వచ్చేసి ఈ విధంగా కాయలు అనేది ఉంటాయి. ఇంకా పూత వచ్చేసి ఈ విధంగా పూత వస్తుంది ఇట్లా. ఇది వాగుల పండు ఉంటుంది. ఇక వెనక పక్క వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ఇట్లా. ఇట్లా మీకు ఇట్లా కింద పెడితే ఇక్కడ పూత అనేది కనపడుతుంది. ఇక్కడ సార్కల్ సార్కల్ కాయలు ఉంటాయి. ఇవి రుచి వచ్చేసి బాగా చేదుగా ఉంటాయి, మనం పచ్చి తినరాదు. పండినాక వచ్చేసి ఒక కాయలు ఈ విధంగా ఉంటాయి ఇట్లా. అయితే ఇప్పుడు మనము దీన్ని గ్రహ బాధలకు మూడే మూడు రోజులల్లా గ్రహాలు కూడా వెళ్ళిపోతాయి. మూడే మూడు రోజుల గుర్రమూతి అనగా మడమసుల, ఆ వెనక పక్క వచ్చేటువంటి మడమసుల మూడు రోజుల పరిపూర్ణంగా తగ్గిపోతుంది. ఇది ఎందుకంటే ఇది మా అమ్మమ్మ యోగం, ఇది పూర్వకాలంలో అనుభవమైన యోగం. ఇది మూడు రోజుల మడమసుల అవుట్. ఇక మళ్ళీ లైఫ్లో రావచ్చు రాకపోవచ్చు, కానీ తగ్గిన వాళ్ళకైతే ఇప్పటివరకు రాలేదు. మళ్ళీ దీన్ని మనం ఎట్లా చేసుకోవాలో చెప్తా. అయితే ఇప్పుడు గ్రహాలకు మాత్రము దీన్ని మనం పూర్వం తీసాము, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇది ముందు రోజు వచ్చేసి నీళ్లు పోయాలి చెట్టుకు. నీళ్లు పోసి సంకల్పం చెప్పి పసుపు కుంకుమ అగరబత్తులు చేసి వెళ్ళిపోయి ప్రొద్దున ఆ రోజు ఎర్లీగా వచ్చి అమాస రోజు దీనికి పూర్వం కూడా మనము అఘోర పంచాక్షరి పెట్టాము. ఆ అఘోర పంచాక్షరి చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ ఏరు అనేది కూకటి వేర్లతో సహా దాన్ని ఏరును మొత్తం తీసుకుని పోండి. అఘోర పంచాక్షరి, అఘోర లక్ష్మీనారసింహని ఇవి రెండు చేయండి. చేసుకొని మీరు దాన్ని ఆ తాయితు అనేది మీరు తయారు చేసుకుని ధరించండి. ధరించడం వల్ల మీకు ఈ సమస్యలు అనేవి ఈ గ్రహశాంతులు అనేవి జరుగుతాయి. ఈ యొక్క ఇరవై ఒక్క మూలికల ఈ యొక్క ఆకులను ధూపంగా మీరు భావించుకున్నట్టయితే, ఇది ఆకులు ఇట్లా తెంపుకొని మీరు ఇరవై ఒక్క మూలికలు కనుక వేసుకున్నట్టయితే మీకు ఈ ధూపము బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలాంటి గ్రహపీడలు అనేటివి ఉండవు. ఎలాంటి భూతాలు కానీ ఏది కానీ పట్టింది కూడా మీ నుంచి దూరం వెళ్ళిపోతుంది. వేర్లతో సహా తీసి దీని యొక్క వైద్య విధానాలు చెప్తాను.
ఎండకు బాగా కాళ్ళు కాలిపోతున్నాయి, చురుకు చురుకుమంటున్నాయి. ఈ భాగం ఇది అంతటా బారింది ఇది. అయితే ఒక్క ఏరు అనేది ఎన్నో లాభాలు చేస్తుంది మనకు. ఒక్క ఏరు మనం కనుక తీసి సేవ్ చేసుకుంటే ఇంటి లోపల గ్రహశాంతులే కాకుండా ఇట్లా మనకు ఇసుక ఇసుకలో కాబట్టి ఇంత మంచిగా వస్తుంది ఇది. వేరే కన్నా అయితే ఇట్లా రాకపోయి. ఇక్కడ రెండేర్లు అయినాయి. ఇక్కడ ఇక్కడ మళ్ళీ రెండేర్లు అయినాయి దీనికి. ఇట్లా ఇది అనేది ఒకటి ఇట్లా తీసుకోవాలి మనము. ఇలా చూడండి ఎంత పెద్దగా ఉన్న చెట్టు ఇప్పుడు మీకు తెలుస్తుంది. ఒక్కటి వచ్చేసి ఇంత ఇంత పొడుగు మారింది చెట్టు ఒకటే సుమారుగా. కొందరు గ్రహాలతోటి పీడించబడతారు. మరి అలాంటి వారికి ఇలాంటి మూలిక బాగా పనిచేస్తుంది. ఇలాంటి ఒక వేరు తీసుకోండి, ఒక అంగుళం పరిమాణం తీసుకొని దీన్ని మంచిగా పసుపు కుంకుమ కొద్దిగా కొబ్బరి నూనెతోటి ఇట్లా మంచి ఇట్లా తయారు చేసిన ఎర్రగా అవుతుంది కొంచెం. ఇది ఇట్లా పసుపు కలర్ ఎరుపు కలర్ కలిసి వస్తుంది. దీనికి ఒక ఐదు రంగుల దారమన్నా మూడు రంగుల దారమన్నా చుట్టి దీనికి మనకు ఇదివరకు అఘోర పంచాక్షరి చెప్పాం. ఓం అఘోరభ్యద్య ఘోరభ్య ఘోర ఘోరంతరభ్యో సర్వతాసురభ్యో నమస్తే అస్త్రరుద్రరూపే నమో అస్త్రపజిద్వం బం బం ఆయాయ గం గం ప్రత్యక్ష ప్రత్యక్ష హ్రీం హ్రీం పట్ సా గురుసా మామ అఘోర మంత్రం ఏవంకార సిద్ధి హుం పట్ స్వాహ అనే మంత్రాన్ని ఒక ఐదు సార్లు చదివి మంచిగా ధూపము దీనికి ఇచ్చేసి రెండు అగరబస్తులు పెట్టి తర్వాత దీన్ని ధరించండి. మీకు చాలా ప్రభావం అనేది మీకు వెంటనే కనిపిస్తుంది కట్టుకున్న రోజు నుంచే. ఈ ఆకులను మాత్రము ఆ ఇరవై ఒక్క మూలికలతోటి ధూపం అనేది వేసుకోండి. అయితే కొందరిలో ముడ్డి తిమ్మిరి వాతం ఉంటుంది. అంటే నాలుగు రోజులు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి దొడ్డికి పోతారు కొందరు. అది కూడా కంపు వాసన వస్తుంది, అది కూడా కొద్దిగా పోతారు. తిన్నదంతా కడుపులో ఎటు పోతే వాళ్ళకు కూడా అర్థం కాకుండా ఉంటుంది.
కొంతమందికి అలా నట్టలు లాంటివి పడతాయి లోపల, చిన్న చిన్న పురుగులు, తెల్ల పురుగులు దొడ్డి పోయినప్పుడు అలా కదులుతుంటాయి. అలా అది రోత కంపు వాసన వస్తుంది, చచ్చిన ఎలక చచ్చిన కంపు వాసన కూడా కొందరికి వస్తుంది ఆ లట్రిన్ అనేది. అలాంటి వారు ఆ ముడ్డి గుంజుతుంటుంది, కింద కూర్చుంటే మొత్తం తిమ్మిరెక్కిపోతుంది. ఇట్లా సకల ముక్కలం కనుక వాళ్ళు పెట్టుకొని కూర్చుంటే అదంతా కింద తిమ్మిరి వస్తుంది అంత ఈ కూర్చున్న ఈ ప్లేస్ మొత్తము. మరి ఆ తిమ్మిరి పోవాలనుకున్న వారు ఇలాంటి కాయను, ఆ దొడ్డి కూడా సాపు ఉండాలనుకున్న వారు ఇలాంటి కాయలు తీసుకొని ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే తీసుకోండి. ఈ కాయను సెంటర్కి ఇట్లా కట్ చేసి అక్క ముక్క ఇటు తెగిపోద్దు, లోపల ఇట్లా లోపల గుజ్జు మొత్తం తీసి ఒక కాయకు ఒక కాయకు లోపల గుజ్జు తీసి అందులో విత్తనాలు తీసేసి అందులో రెండు చెంచాలు ఉప్పు, చెంచా పసుపు కలిపి మళ్ళీ డొల్లలో నింపి ఇటువంటి క్లా కాటన్ క్లాత్ తీసుకొని ఎర్రమట్టి ఉంటుంది, ఆ ఎర్రమట్టిని పిసకండి, అలా ఏం లేకుండా చేసి దీన్ని అలా ముంచేసి ఇగో దీనికి ఇట్లా సీల్ ఇచ్చేయండి. ఇట్లా సీల్ ఇచ్చేసి ఇది మనం ఎండాలి, పొద్దున్న చేస్తే ఎండుతుంది ఇది. మళ్ళీ సాయంత్రము మన పొయ్యి ఉంటుంది ఇళ్ళల్లో, ప్రతి ఇంట్లో అప్పుడు ఒకప్పుడు మట్టి పొయ్యి ఉండే, ఇప్పుడు మట్టి పొయ్యి లేవు. ప్రతి ఇంటింటికి ఎవరింటికి చూసినా మట్టి పొయ్యి ఉండేది అప్పుడు, ఇప్పుడు మట్టి పొయ్యిలు కరువు అయినాయి. అయితే ఇప్పుడు ఈ కాయను ఇగో ఇంత మొత్తం ఇట్లా తీసి పొయ్యిల పొయ్యిల సెంటర్లో తీసి ఇట్లా వేసి ఇట్లా మొత్తం మట్టి ఈ మాత్రం ఇగో గిట్ల అంటే మళ్ళీ కనబడలే, ఈ మాత్రం ఉంచి ఒక అన్నము ఒక కూర అయిపోయిన తర్వాత దాన్ని మనం ఆ రోజు ఏం చేయొద్దు, అలా లోపల ఉమ్మగిలుతుంది కల్లా ఆ కుమ్ములు ఉడకడం అంటారు దీన్ని, కుమ్ములు ఉడకబెట్టడం. ఈ కుమ్ము లోపల రాత్రి అంత ఉంటుంది. ప్రొద్దున దాన్ని తీసుకొని మొత్తము దాన్ని ఈ ఈ గుడ్డలకెళ్ళి దాన్ని తీసేసి ఈ కాయను అలాగే ఇట్లా తీసేసుకొని దాన్ని మొత్తం ఈ గుడ్డంతా తీసేసి మెత్త నూరాలి. మెత్త నూరి కుంకుడు గింజంతా మాత్రలు కట్టండి. ఉదయం అంటే సుమారుగా మూడు నుంచి నాలుగు గంటల మధ్యలో లేస్తుంటారు. ఆ టైంలో ఒక మాత్ర వేసుకుని ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తాగండి. గోరువెచ్చని నీళ్ళు లేకుంటే చల్లటి నీళ్ళు కూడా తాగొచ్చు, మామూలు వాటర్ కూడా. మళ్ళీ పడుకోండి, మళ్ళీ ఒక నిద్ర తీసేసరికి, ఎందుకంటే మీకు ఆ లట్రిన్ అనేది వచ్చేస్తుంది, ఫ్రీగా వస్తుంది. ఇట్లా నాలుగు రోజులకు ఒక మాత్ర వేసుకోండి, ఒక పది మాత్రలు వాడండి ఒక పేషెంట్. ఇందులో ఒక ముఖ్య గమనిక, ఇది చిన్నపిల్లలకు ఇవ్వరాదు, గర్భిణీ స్త్రీలు అసలే వాడరాదు ఈ యొక్క ఔషధాన్ని. స్త్రీలకు ఈ పాలనటి గడ్డగట్టకపోతుంటాయి, అవి బాగా చలుపుతుంటాయి, పోటు వస్తుంటాయి, ఆ పిలకల కాడ సమస్య వచ్చి పడుతుంది. మరి అలాంటప్పుడు ఈ యొక్క గడ్డగట్టిన పాలకు ఇది చేదుపుచ్చ వేరును ఇలాంటి ముక్కలు చిన్న చిన్న ముక్కలు మంచిగా ఎండించుకొని భద్రపరచుకోండి. ఈ గంధాన్ని నీళ్ళతోటి గంధం చేయండి. ఇట్లా ఈ యొక్క ఏర్ల ముక్కలను నీళ్లు పోసి బాగా ఇట్లా రాకినామనుకో గంధంలా అయితే ఇట్లా రాకుతుంటే బండకేసి రాకుతుంటే కొంచెం నీళ్ళేసి ఆ గంధాన్ని అక్కడ రాసినట్టయితే ఆ యొక్క పాలనేటి గడ్డగట్టిన అన్ని కరిగిపోయి ఆ నొప్పి వాపు సలపడం అంతా బంద్ అయిపోతుంది. ఇక గజ్జి, ఈ గజ్జి అనేది అది భయంకరంగా ఉంటుంది కొంతమందికి. ఈ సందులలో బాగా అవుతుంటుంది. పూర్వకాలంలో నేను చూసిన ఇది ఎక్కువ హాస్టల్లో ఉన్న వాళ్ళకు బాగా వచ్చేది. ఇది హాస్టళ్ళల్లో ఈ గజ్జి అనేది బాగా ఇబ్బందులు పెట్టేది. అప్పుడు ఏం చేయాలంటే ఇలాంటి ఏర్లను తీసుకొచ్చి మెత్తగా దంచి మెత్తగా దంచి దీన్ని రసం తీసి అందులో పసుపు కలిపి ఎక్కడనైతే గజ్జి ఉందో ఆ గజ్జి కాడ రాయాలి. గజ్జి ఆ చర్మ వ్యాధి అనేది ఆ గజ్జి అనేది ఈ యొక్క ఏర్ రసం పసుపు కలిపితే ఈ రాసిన కాడల్లో గజ్జి అనేది తగ్గిపోతుంది. మడమసూల సమస్య అనగా మడమసూల, దాన్నే గుర్రం మూతి అంటారు. అది వచ్చేసి ఈ మడమకు వెనక వైపు ఇక్కడ కొందరికి ఇట్లా గడ్డలు కడుతుంటాయి. ఇక్కడ ఈ భాగంలో గడ్డ కట్టి ఇట్లా వస్తే కూడా గట్టిగా ఉంటుంది. ఇక్కడ గడ్డ కట్టి ఒత్తుతుంటే బాగా నొప్పిగా ఉంటుంది. అది తెల్లవారు లేవంగానే వాళ్ళు నడవనేది ఒక గంట సేపు దేక్కుంటూ పోతుంటారు వాళ్ళు. కాళ్ళు ఉన్నాయా లేవా అని వాళ్ళకే తెలియదు, అంత నరకయాతన అనుభవిస్తారు. మరి అలాంటప్పుడు దీన్ని మనం చేతిపుచ్చ కాయలను తీసుకొచ్చి దీన్ని మొత్తము ఆవు పెండ ఇంత తీసుకొచ్చి దీనికి మొత్తం అద్ది దీన్ని సాయంత్రం పూట చేయాలి. ఎప్పుడు చేసినా రోజు ఒక కాయ దీన్ని పెండ ఆవు పెండ దీన్ని మొత్తం ఇట్లా చుట్టి కింద కొన్ని కట్టెలు పైన కొన్ని కట్టెలు పెట్టి అంటు పెట్టండి. దీన్ని మనం ముట్టించినట్టయితే ఇది అంటుకొని లోపల ఉడికిపోతుంది. ఇది కాయ ఆ పెండ లోపల ఉడికిపోతుంది. ఆ ఉడికిపోయిన తర్వాత ఈ గుర్రమూతితో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఫస్ట్ ఇక్కడ కొద్ది కొబ్బరి నూనె రాసుకోండి కట్టే ముందు. ఇది గోరువెచ్చగా ఉండాలి. ఇది ఈ రెండింటిని రెండు మన ఉడికినాక రెండింటిని రెండు ఈ కాయను రెండు వక్కలు చేసి ఇగో ఈ విధంగా ఇట్లా దీనికి ఇదంతా కొబ్బరి నూనె రాస్తాం కాబట్టి ఒక అరగంట ముందు కొబ్బరి నూనె రాయాలి. తర్వాత దీన్ని ఈ కాయ ఇట్లా సగం కట్ చేసినాం కాబట్టి సగం ముక్క అనుకోండి. ఇక్కడ ఇక్కడ సగం వేసి ఇట్లా కట్టి గట్టి కట్టాలి కొంచెము. ఇది రాత్రంతా దీనికి ఉంటుంది ఈ కాళ్ళకే. ప్రొద్దున వరకు తీసేస్తాం. ప్రొద్దున ఇట్లా మూడు రోజులు మూడు సార్లు దీన్ని ఉడికించుకొని రాత్రిపూట మనం కట్టుకున్నట్టయితే, గోరువెచ్చగా కట్టుకున్నట్టయితే ఈ మడమసూలు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. కొందరికి చెవిటి సమస్య ఉంటుంది. ఆ చెముడు అనేది బ్రహ్మ చెముడు ఉంటుంది కొంతమందికి. అలాంటి వారికి కొంతమందికి మిషన్ పెట్టుకుంటే వినబడుతుంది. అంటే లోపల నర్వల్స్ ఉన్నట్టే అక్కడ, అంటే నర్వల్స్ అనేవి పనిచేస్తున్నాయి. అంటే అవి వృద్ధి చెందాలి. వృద్ధి చెందితే మనకు ఆ మిషన్ తీసేసినా పని చేస్తుంది. అప్పుడు ఇది చేదుపుచ్చ యొక్క తీగ. ఈ తీగను మెత్తగా దంచి రసం తీసి ఒక మూడు నాలుగు చుక్కలు రసము, మూడు నాలుగు చుక్కలు నువ్వుల నూనె కలిపి ఆ చెవులలో వేస్తూ ఉంటే అప్పుడప్పుడు ఈ చెవుడు అనేది తగ్గిపోయి నరవలసి వృద్ధి చెంది మనకు వినికిడి శక్తి అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఆటో ఋషులు మునులు సిద్ధులతోటి తయారైందే తయారు చేయబడ్డదే ఆయుర్వేదము, అందులో మూలిక వైద్యము. మరి ఈ మూలిక వైద్యాన్ని ఇటీవల కొందరు తప్పుడు తోవకు ఎక్కిస్తున్నారు. దీన్ని సన్మార్గంలో నడిపించవలసిన అందరినీ కోరుకుంటున్నాను నేను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.